ద్వారా వచ్చిన డబ్బుల్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఢిల్లీలో ఎక్కడుండే మేధావుల అడ్వకేట్స్ అందరినీ తీసుకొచ్చి వీళ్ళని నాశనం చేయడం కోసం ప్రయత్నం చేస్తారు ఈరోజు ఈ రాష్ట్రంలో మీరు చూస్తే హైయెస్ట్ బడ్జెట్ ఖర్చు పెట్టింది అడ్వకేట్స్ కోసం ఎంత డబ్బులు ఖర్చు పెట్టారంటే వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తప్పులను కప్పిపుచ్చుకోవడానికి ప్రజలను హెరాస్ చేయడానికి జైల్లో పెట్టడానికి లేని తప్పులు ఆరోపణలు పెట్టడానికి చేశారు అందుకే మీరు ఇక్కడ చూస్తే చాలా క్లియర్గా చాలా సమయం అయింది ఐదేళ్ళు అయింది జరగడానికి వీళ్ళకి న్యాయం జరగడానికి నిరంతరం పోరాడారు అందరిదే తిరిగారు నా దగ్గరికి ఒక ఐదు పది సార్లు వచ్చి ఉంటారు ఓ సార్ నేను కూడా బిజీలో ఉండి మమ్మల్ని మేము కాపాడుకోలేకుండా ఉంటే ఓసారి చూద్దాం చేద్దామని కూడా చెప్పిన సందర్భాలు నాకు గుర్తున్నాయి ఇక్కడ మీరు చూస్తే చాలా క్లియర్గా ఇట్ ఈస్ స్పెసిఫికలీ సబ్మిటెడ్ దట్ దిస్ రెస్పాండెంట్ కండక్టెడ్ ది ఎవాల్యువేషన్ మాన్యువలీ యాజ్ డైరెక్టెడ్ బై ది హైకోర్ట్ ఫ్రమ్ ట్వంటీ ఫిఫ్త్ మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ టూ ఇన్ ఏ వెరీ సైంటిఫిక్ కేర్ఫుల్ అండ్ ఇన్ అన్ ఎఫిషియెంట్ మేనర్ The whole process was under CCTV surveillance and it was recorded. More than 150 volunteers, examiners were involved in the said process. Really, if any earlier manual evaluation took place, as alleged by the petitioner, it is not as if this respondent can hide such an exercise of such magnitude. ఉరేసుకొని చావాలి ఈ అవమానానికి సిగ్గుకి వీళ్ళు చేసిన తప్పుకి నెక్స్ట్ రెండోసారి దెర్ ఇస్ నో అదర్ అర్లియర్ మాన్యువల్ అలీజ్డ్ బై ది పిటిషనర్స్ బిట్వీన్ డిసెంబర్ ట్వంటీ వన్ అండ్ జనవరి ట్వంటీ టూ ఓన్లీ వన్ మాన్యువల్ ఎవల్యుయేషన్ వాజ్ డన్ అండ్ ది రిజల్ట్స్ వర్ డిక్లెర్డ్ ఆన్ ట్వంటీ సిక్స్ ఫైవ్ టూ ఫార్ మేకింగ్ సచ్ అండ్ బేస్లెస్ అలిగేషన్ దర్ ఇస్ నో మెటీరియల్ ప్రొడ్యూస్డ్ బై పిటిషనర్స్ నెక్స్ట్ ఇక్కడ వీళ్ళు చెప్తూ క్లియర్ గా గ్రూప్ వన్ మెయిన్ ఎగ్జామినేషన్ నోటిఫికేషన్ నెంబర్ ట్వంటీ వాజ్ నాట్ ఫేర్ are not legitimate due to the conduct of respondent 1 and 2 the procedure adopted by them for valuation of answers answer script of candidates who appeared for group 1 exams examination when the rules do not permit first digital second and third valuation valuation of papers for second or third time is impermissible and it is in violation of rule 3.9 of the rules. On account of such second or third violations, there is possibility of examining, qualifying, eliminating, qualifying and meritorious candidates and to select the candidates of respondent 1 and 2 to face the oral interview and select them finally. And the KJPR. Therefore, any further evaluation may be needed. J.P.? Next. clear As the process of evaluation of group one answer scripts itself is irregular, illegal, contrary rules three nine of the APPSC rules and do not entitle to claim equities in view of the affidavit obtained by respondent one and two as for the directions of this court. Therefore ఇట్ ఈస్ అప్రోప్రియట్ ఏ డైరెక్షన్ టు రెస్పాండెంట్స్ వన్ అండ్ టూ టు కండక్ట్ గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ ఫర్ నోటిఫికేషన్ ట్వంటీ సెవెన్ ఆబ్లిక్ టూ థౌజండ్ ఎయిటీన్ అఫ్రెష్ గివింగ్ అట్లీస్ట్ టూ మంత్స్ టైమ్ టు ది క్యాండిడేట్స్ అండ్ టు కంప్లీట్ ది ప్రాసెస్ అండ్ సెలెక్షన్ విత్ ఇన్ సిక్స్ మంత్స్ ఫ్రమ్ ది డేట్ ఆఫ్ రిసీప్ట్ ఆఫ్ దిస్ కాపీ ఆర్డర్స్ ఇది మీరు అర్థం చేసుకుంటారు ఏం చెప్పాల ఇంత క్లియర్ కట్ ఎవిడెన్స్ ఉంటే కూడా బరి దగించి మాకు ఏమీ దిక్కులేదు బాబాయిని గొడ్డలు పెడితే లేపాం మేము అరెస్ట్లు కాకుండా కాపాడుకున్నాం కోడి కత్తి డ్రామాలాడాం రాష్ట్రంలో రిసోర్సెస్ అన్ని దోచేసుకున్నాం హైకోర్టు చెప్పింది ఇసుక ఎంత రేటుకు అమ్ముతున్నారు మేము చెప్పినా వినడం లేదనే పరిస్థితి వచ్చారు అలాంటి దాంట్లో మీరు చూస్తే ఇంత బ్లాటెంట్గా ఆ విద్యార్థులు ఇలాంటివన్నీ జరిగాయో మనకే అర్థం కాని పరిస్థితి ఇది జరిగితే ప్రభుత్వం అంటుంది ఇప్పుడు సిగ్గన ఎగ్గు లేకుండా ఈ ముఖ్యమంత్రికి మేము అప్పీల్ చేస్తామంటాడు అంటే మీరు అప్పీల్ చేసి ఇంకా వందల కోట్ల రూపాయలు తగలబెట్టి ప్రజల డబ్బులు మీ పెత్తనం చేస్తే మిమ్మల్ని శ్మశానానికి సాగనపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు గుర్తుపెట్టుకోండి వార్నింగ్ ఇస్తున్నా నేను ఎంతమంది జీవితాలు నాశనం చేస్తారు మీరు ఆడుకుంటారా మీరు అంటే మీకేం భయం కూడా లేదు ఇంత బ్లాటెంట్గా మిస్యూజ్ జరిగిన తర్వాత సెకండ్ వాల్యుయేషన్ జరిగిన తర్వాత జరగలేదని కోర్టులో అఫిడవిట్ వేసిన తర్వాత మీరు కప్పిపుచ్చారు ఇది చల్లదని హైకోర్టు చెప్పిన తర్వాత మీకు వాతలు పెట్టిన తర్వాత ఇంకా నువ్వు మాట్లాడతావా ముఖ్యమంత్రిగా పరిపాలించడానికి అర్హుతుందా నీ ప్రభుత్వానికి రోజు కంటిన్యూ కావడానికి అర్హుతుందా మీకు ఈ రాష్ట్రంలో యువత భవిష్యత్తును ఆడుకున్న మీరు నీచాత నీచంగా ప్రవర్తించిన మీరు ఇంకా కూడా బుకాయిస్తారా మీరు ఎవరికి బుకాయిస్తారు అంటే మమ్మల్ని అందరినీ కేసులు పెడతాను బుకాయిస్తారు అంతే కదా మీరు చేసే పని తప్పుడు పని ఎలాంటి దుర్మార్గులు ఏం చేయాలని ఆలోచించాల్సిన అవసరం ఉంది ప్రతి ఒక్కరు కూడా బాధ ఆవేదనతో చెప్తున్నా మొన్నే నేను ఇక్కడే మీరు చూశారు కళలకు రెక్కలనే కార్యక్రమాన్ని ప్రారంభించాం ఆంధ్రప్రదేశ్లో ఉండే యువత ప్రపంచాన్ని జయించే పరిస్థితికి వచ్చారు ఆంధ్రప్రదేశ్లో మాత్రం అనునిత్యం బాధతో ఆవేదనతో కుంగి కుసించిపోయే పరిస్థితికి వచ్చారు అంటే ఇక్కడి నుంచి పారిపోవాలి ఇంకా అక్కడ ఇక్కడ లేకుండా ఈ రాష్ట్రంలో అప్పుడే వాళ్ళకి భవిష్యత్తు అంత దుర్మార్గంగా చేసే పరిస్థితికి వచ్చారు ఇప్పుడు అందుకే మేము కోరుతున్నాం ఇలాంటి టెయింటెడ్ ఆఫీసర్స్ ఒక్క నిమిషం కూడా ఉండడానికి వీలు లేదు ఒకటి ఎవరైతే దీనికి అయ్యారో వాళ్ళందరిపైన కేసులు పెట్టాలి సిబిఐకి ఇవ్వాలి వీళ్ళని శిక్షించాలి సీవియర్గా కూడా శిక్షించాలి ఇది తెలియకుండా జరిగిన టెక్నికల్ పాయింట్ కాదు తెలిసి డెలిబరేట్గా పిల్లల జీవితాలతో ఆడుకున్న దుర్మార్గుల కథ వాళ్ళు గా పనిష్ చేయాల్సిన అవసరం ఉంది జైల్లో పెట్టినా కూడా వాళ్ళ యొక్క బాధ తగ్గదు ఆ కుటుంబాలు ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోయినాయి వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు ఎంత కష్టపడి కూలి పనులు చేసుకుని పిల్లలు ఒక డిఎస్పీ అయితే ఒక ఎస్పీ అయితే లేకుంటే ఒక సూపర్ మనం డిప్యూటీ కలెక్టర్ అయితే చూడాలని ఆ తల్లిదండ్రుల కోరిక వాళ్ళందరిని నాశనం చేశారు మీరు అలాంటి దుర్మార్గానికి మీరు చేసే పరిస్థితికి వచ్చారు అందుకనే గవర్నర్ ఇమ్మీడియట్గా ఇన్వాల్వ్ కావాలి ప్రధాన కార్యదర్శి ఇన్వాల్వ్ కావాలి అలాంటి దుర్మార్గులు అక్కడి నుంచి పదవుల నుంచి కూడా తప్పించాలి ఎన్క్వైరీ చేయాలి అదే మరి వీళ్ళు ఎవరైతే చట్టకు చట్టానికి వ్యతిరేకంగా ఎంపికైన జిప్పిటి కలెక్టర్స్ అందరినీ డిస్క్వాలిఫై చేయాలి దే ఆర్ నో మోర్ ఎలిజిబుల్ చట్ట వ్యతిరేకంగా డిఎస్పి నియామకం అయితే ఇన్ని అయితే వాళ్ళు ఎవ్వరు కూడా డ్యూటీలో ఉండడానికి వీల్లేదు ఉన్న పడంగా వాళ్ళందరినీ తీసేయాల్సిన బాధ్యత గవర్నర్ పైన ఉంది ఎన్నికల కమిషన్ పైన ఉంది వీళ్ళందరి పైన ఉంది ఈరోజు మీరు చూస్తే పదకొండున్నర గంటలకు జడ్జిమెంట్ వచ్చింది మూడున్నర గంటలకు కాపీ అప్లోడ్ చేశారు మనకందరికీ ఎప్పుడున్న జడ్జిమెంట్ వస్తే సాయంత్రానికి కాపీ వస్తుంది లేకుండా నెక్స్ట్ డే కూడా వస్తాయి పన్నెండున్నరకే మేము కోర్టుకు పోతా ఉన్నారంటే వీళ్ళు డబ్బులు చడగతారని అంటే ఏంటి అక్రమార్కులు ఎంత బరిదెగించిపోయారంటే ఇష్టానుసారంగా తయారయ్యే పరిస్థితులు వచ్చారు రెండోది ఎక్కడైనా సరే మీరు ఎగ్జామ్స్ చూడండి మెయిన్లో ఎన్ని వస్తాయి ఇంటర్వ్యూలు ఎన్ని అని పబ్లిసైజ్ చేసేస్తారు సర్వీస్ కమిషన్ యూనియన్ కానీ స్టేట్ కానీ ఇక్కడ మొత్తం చేసే పరిస్థితులు లేరు దాపరికం ఎందుకు వీళ్ళు అవకతకలు చేయడానికి ఇంకో పక్క మొదటి మాన్యువల్ ఎగ్జామ్ ఇది అయింది ఇప్పుడు రెండోసారి చేశారు అంటే మొత్తం ఫస్ట్ మాన్యువల్లో అయిన వాళ్ళు మెరిట్ ఉంటారు వాళ్ళు పోయారు వీళ్ళ పాపానికి రెండోసారి చేసిన వీడు పోయారు అందరూ పోయారు మొత్తం చాలా దారుణంగా జరిగింది చాలా బాధాకరం నెక్స్ట్ ఎప్పుడు కూడా మీరు చూడండి తెలుగుదేశం పోలికి కూడా లేదు నిపుణులు సభ్యులు ఉండేవాళ్ళు నిష్టార్థులు అనుభవజ్ఞులు ఈయన బంధువులు వైసీపీ నేతలు అవినీతులు పరీక్ష నిర్వహణ ఎవరివేర్ ట్రాన్స్పరెంట్ అక్రమాల పర్వం ఖాళీలు గుర్తించి ఎప్పటికప్పుడు గుర్తి భర్తీ చేస్తే మూడు నెలలకు మూడు నెలల తర్వాత లేకపోతే వీళ్ళ ఇష్ట ప్రకారం ఎన్నికల ముందు చేసే పరిస్థితికి వచ్చారు మెయిన్స్ ఇంటర్వ్యూ మార్కులు ఎక్కడికెక్కడ ప్రకటించాం ఇక్కడ అభ్యర్థులు కోరినా ఇవ్వలేదు అదే మరి ఐదేళ్లలో ఒక్క ఆరోపణ రా ఐదేళ్లలో కాదు ఇరవై రెండు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ టైంలో సర్వీస్ కమిషన్లో ఎక్కడ కూడా ఒక్క ఆరోపణ లేకుండా ఒక పద్ధతి ప్రకారం రిక్రూట్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈయన పెద్ద ఎత్తున అక్రమాలు నిరుద్యోగులకు ప్రభుత్వంపై పూర్తిగా నమ్మకం పోయే పరిస్థితి ఈరోజు చూస్తూ ఉంటే ఎక్కడికక్కడ ప్రభుత్వం ఇష్టానుసారం ఒకప్పుడు ఏ జరిగినా ట్రాన్స్పరెంట్ గా నేను నాకు బాగా జ్ఞాపకం టీచర్ ఉద్యోగాలు కూడా నేను చాలా ట్రాన్స్పరెంట్ గా చేశాను ఎందుకంటే ఎక్కడైనా సరే కొంతమంది కావాలని మార్కులు వేసుకుంటే నష్టపోతారనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా చాలా ఉద్యోగాల్ని గ్రూప్ వన్ సర్వీస్ కానీ గ్రూప్ టూ కానీ ఇంకా మిగిలిన ఉద్యోగాలు కూడా సర్వీస్ కమిషన్కి అప్పజెప్పాం సర్వీస్ కమిషన్ అంటే పారదర్శకంగా చేస్తుంది నీతి నిజాయితీ చేస్తుంది అవకతవకలు ఉండవు వాళ్ళకంతా ఎక్స్పర్టైజ్ ఉందనే ఉద్దేశం తప్ప చెప్తే వీళ్ళు ఇష్టప్రకారం చేసే పరిస్థితికి వచ్చారు ఇప్పుడు నేను ఒకటి అడుగుతున్న ఈ ఇద్దరు గ్రేట్ పీపుల్ ఏం చేయాలి వీళ్ళని రాష్ట్ర ప్రజానికి మీరే నిర్ణయించుకోవాలని ఈయన ఇప్పుడంతా ఇంటెలిజెన్స్ ఎవరిని అరెస్ట్ చేయాలి ఎవరి మీద కక్ష తీర్చుకోవాలి ఎక్కడ తప్పుడు పనులు చేయాలి ఇదే పనితనికి ఈ కల్ప్రట్ ఇన్ దిస్ కాదని చెప్పగలుగుతామని అడుగుతాను నేను అక్కడి నుంచి ఇంటెలిజెన్స్కి వచ్చావు కదా నీకు తెలుసు కదా తెలిసి నువ్వే లిస్ట్ తయారు చేసి పంపించావు మళ్ళీ ఎవడికి ఉద్యోగాలు ఇవ్వాలని తాడేపల్లి కొంపలో కూర్చొని ఇష్టానుసారంగా చేసి వీళ్ళ ఇష్ట ప్రకారం చేసి మొత్తం దాచిపెట్టి తప్పుడు అఫిడవిట్లు వేసి ఇష్టానుసారంగా బిహేవ్ చేసే పరిస్థితికి వచ్చారు వీళ్ళు దే ఆర్ అన్ఫిట్ టు బి ఐపీఎస్ ఐపీఎస్ను కూడా వీళ్ళకి తీసేయాలి అలాంటి దుర్మార్గుల్ని ప్రజా జీవితాలతో ఆడుకునే వ్యక్తుల్ని పనిష్ చేయాల్సిన బాధ్యత ఉంది ఇది పనిష్ చేయాల్సిన కూడా డిమాండ్ చేస్తున్నా ఇది సరే ఇంకా మీరు అన్నీ చూశారు జాబ్ క్యాలెండర్ డిఎస్సి ఏదీ లేదు ఈరోజు ఉండే ఉద్యోగాలు కూడా ఇచ్చినట్టు ఇచ్చి అమ్ముకొని డబ్బులు చేసుకునే దీనికి పోయారు ఒక నూట యాభై కోట్లో రెండు వందల కోట్లకో అవినీతికి పాల్పడి పిల్లల జీవితాలను సర్వనాశనం చేసే పరిస్థితికి వచ్చారు ఇది బాధాకరం హృదయ విధారకం గుండె తరుక్కుపోతుంది ఈ దుర్మార్గుల యొక్క కార్యక్రమాలు చూస్తే వీళ్ళ లీలలు చూస్తే ఆ సైకో జగన్కు అర్థం కాదు కానీ మీకైనా అర్థం కావాల ఈ ఆవేదన బాధ తపన ఎవడు తీర్చలేంది ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సింది కానీ గుర్తు ఇప్పుడు చెప్పాల ఈ జగన్ సజ్జల గౌతమ్ సీతారామం ఆయన పేషీలు ఇంకొకనాడు ధనంజయ రెడ్డి ఆయన ఒక పెద్ద హీరో అక్కడ మొత్తం రాజకీయం సెటిల్మెంట్లు అదే మరిగా మళ్ళీ రాజీలు ఆయన ఏంటి రాజకీయం అంటే మీరు రాజకీయం చేస్తున్నారు మీరు సెటిల్మెంట్లు చేస్తున్నారు మీరు రౌడీజాలు చేస్తున్నారు అంటే రేపు అనేది లేకుండా ఇష్టానుసారంగా చేసే పరిస్థితి ఎలాంటి వాళ్ళు ఉండడమే ఈ రాష్ట్రానికి పట్టిన దుర్గతి బాధాకరం విచారకరం అందుకే చెప్తున్నా మేలుకోమంటున్న యువతిని ఇది మీకు జరిగిన అన్యాయమే కాదు రాష్ట్రానికి జరిగిన అన్యాయం ఈ ఒక్క అన్యాయం కాదు ఇది ఐదేళ్లు పోరాడిన నిరుద్యోగులు సాధించిన విజయం నిరూపించిన సత్యం ఇది వీళ్ళు ఐదేళ్లు పోరాడకపోతే ఈ దొంగలు ఎక్కడికక్కడ మేము హీరోస్ కింద మేము అమ్ముకున్నాం మేమే కరెక్ట్గా చేసాం మేము ఇంత అఘాయిత్యం చేశాం కోర్టులో కూడా అఫిడవిట్ వేసాం మేము హీరోస్ అని వాళ్ళు రెండో వాల్యుయేషన్ జరిగిందనే విషయం అంత డబ్బులు ఖర్చు పెట్టి అన్ని డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంటే కాదు అని చెప్పగలిగే బరిదగింపు ఉంటే వీళ్ళు ఏమనాలండి అంటే ఈరోజు మీరు చేసి అన్ని తప్పుడు పనులే కదా అన్నీ ఏదో పనులే కదా అతను ఏదో పనులు చేయమంటే మీరు ఏదో పనులు చేయడం ఏంటి మీకు బుద్ధి జ్ఞానం ఉండాలి కదా ఇంకా నిద్ర లేస్తే అబద్ధాలు మాట్లాడడం ఆ అబద్ధాలని బ్లూ మీడియాలో వేసుకోవడం సోషల్ మీడియాలో వేయడం ప్రజల్ని మబ్బి పెట్టడం ప్రజల్ని మోసం చేయడం ఇలాంటి తప్పుడు పనులు చేసి సహజ వనరులు పోయినాయి ఇంకొక పక్కన టెక్నాలజీలో పెద్ద ప్రమాదం కూడా ఉంది ఆ ప్రమాదమే ఇక్కడ ఒక్క విషయంలో మీరు చూశారు టైటిల్ యాక్ట్లో వచ్చింది మళ్ళీ అంటే ఈ దుర్మార్గులు ఇంట్లో కూర్చొని ఏమైనా మార్చేస్తారు ఒకప్పుడు ఏదైనా మార్చాలంటే పేపర్స్ మార్చాలి పేపర్స్ మారిస్తే కొంత కరెక్షన్స్ ఉంటాయి ఇప్పుడు వీళ్ళ దగ్గరనే పాస్వర్డ్ ఉంటే ముఖ్యమంత్రి గారి ఇంట్లో కూర్చొని ఏది కావాలంటే అది మార్చేయగలుగుతారు ఇది దుర్మార్గుల చేతుల్లో టెక్నాలజీ ఉంటే అంత ప్రమాదమో ట్రాన్స్పరెంట్గా ఉంటే అంత ప్రయోజనం ఆ స్టేజ్కి మనం రీచ్ అయ్యాం ఏముంది మీ ల్యాండ్ టైట్ యాక్టివ్ ఇంకొకటి ఉన్నాయి ట్వంటీ టూ ఏ పెట్టేస్తారు ట్వంటీ టూ ఏంటి గవర్నమెంట్ ల్యాండ్ అయిపోయింది నేను ఇవని ఇంకెవడు కాపాడలేడు మనల్ని ఇది గవర్నమెంట్ భూమి కాదండి నాది మా తాత ఇచ్చాడు మా మొత్తం ఎవరి దగ్గర చెప్తావు ఎక్కడుంది రే నీ దగ్గర ఆ స్టేజ్కి వచ్చేసాం ఇంతవరకు జరిగిన దౌర్జన్యాలు మనం గుర్తుపెట్టుకోవాలి రాష్ట్రంలో ఉండే ప్రజలు గుర్తుపెట్టుకోవాలి మీ తరపున మేము పోరాడుతున్నాం ఈ మాత్రం ధైర్యంగా మాట్లాడడానికి కూడా చాలామంది సహసించలేకపోతున్నారు ఇంకా కడుపు కాలిన వాడు కూడా రోడ్డు మీదకి రాలేకపోతున్నాడు చెప్పుకోలేకపోతున్నాడు బాధ ఆ ఇది చూసిన తర్వాత నిస్సహాయ స్థితిలో ఆ ఉద్యోగం రాకపోతే ఏ ట్రైన్ కిందబడు లేకుంటే ఆత్మహత్య చేసుకొని చనిపోవాలి అది కూడా మళ్ళా ఆ ఆత్మహత్య చేసుకొని చనిపోతే వేరే వాళ్ళు చంపేశారని చెప్పేస్తారు వాళ్ళు ఇంట నీచలు పరమ దుర్మార్గులు వీళ్ళు దానికోసం మీరందరూ కూడా ఆలోచించాలి రాష్ట్రంలో ఉండే యువత రాష్ట్రంలో ఉండే తల్లిదండ్రులు కుటుంబ సభ్యులు మీ పిల్లల భవిష్యత్తే కాదు మీ భవిష్యత్తు కూడా అంధకారమైంది అందుకే నేను మొన్న కూడా చెప్పా ప్రజలు గెలవాలి రాష్ట్రం నిలబడాలి ఇది జరగకపోతే ఇంకా మనం ఎవరికీ భవిష్యత్తు లేదు రాష్ట్రంలో మేధావులు సో కాల్డ్ మేధావులు ఎవరైతే ఆయన సపోర్ట్ చేస్తున్నారో మీ కకృతి కోసం మీ పదవుల కోసం ఎంగిలి మెతుకుల కోసం సపోర్ట్ చేయొద్దండి మంచిది కాదు ఇది రాజకీయ విదేశాలు విద్వేషాలు వేరే విభేదాలు వేరే ఇలాంటి దుర్మార్గులు సపోర్ట్ చేస్తే పాముకు పాలు పోసి పెంచారు పెంచిన తర్వాత కాటేస్తూ ఉంది ఇంకా కూడా మీరు పంచం చేరితే మాత్రం చాలా ప్రమాదం ఉంటుంది ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరు ముందుకు రావాల్సింది అందరినీ కోరుతాను నేనేమంటానంటే ఒకటి కాదు చిత్ర విచిత్రమైన లేలు జరుగుతున్నాయి దొంగ పట్టాలు తయారు చేస్తారు దొంగ రికార్డులు తయారు చేస్తారు ఉన్న ఆస్తులు లేవని చూపిస్తారు లేని ఆస్తులు వచ్చినట్టు చూపిస్తారు దానికి మళ్ళా అపద్దాలు పద్దాలు వేరే వాళ్ళ మీద నిపాలు పెడతారు వాళ్ళని అరెస్ట్ చేస్తారు అవే జరగబోతున్నాయి నిన్న కూడా నేను చూస్తున్నా ఈరోజు వివేకానందుడి భార్య సౌభాగ్యం ఒక విషయం అడిగింది మానవత్వం ఉండే మన అందరం ఆలోచించుకోవాలి ఇంట్లో దొంగల్ని మేము అంతకొల్ని మేము గుర్తించలేకపోయాం ఆ రోజు నేను బాధల్లో ఉన్నా జగన్మోహన్ రెడ్డి ఉదయం రావాల్సిన వ్యక్తి సాయంత్రం వచ్చాడు నేను గుర్తించలేకపోయాను ఉదయం ఆయన ఎలక్షన్ సీజన్ హెలికాప్టర్లు ఉన్నాయి ఫ్లైట్లు ఉన్నాయి హెలికాప్టర్ ఎక్కితే నేరుగా కడపలో దిగొచ్చు అర్ధ గంట గంటలో బాబాయ్ హత్య ఉంటే జన అనేది అక్కడ పోవచ్చు ఉదయం నుంచి రాకుండా సాయంత్రం రోడ్ జర్నీలో వచ్చాడు వచ్చిన తర్వాత నాటకాలన్నీ ముందు గుండుపోటు అవన్నీ మార్చేసి చెప్పేశారు తర్వాత ఆవిడ చెప్పింది క్లియర్గా ఎప్పుడైతే మేము కోర్టుకు పోయి పోవాలి మనం సిబిఐ వేయాలి అని మేము అడిగాం అడిగిన తర్వాత వద్దని నివారించాడు అప్పుడు మా అనుమానం బలపడింది ఇప్పుడు నాకు అవ ఇది లేదు భాస్కర్ రెడ్డిని అవినీష్ రెడ్డిని అవినాష్ రెడ్డిని కావాలని డెలివరీగా కాపాడుకున్నారు ఇందులో జగన్మోహన్ రెడ్డి రెడ్డి భాస్కర్ రెడ్డి అవినాష్ రెడ్డి రోల్ ఉంది కాబట్టి ఆ పార్టీకి ఓటే ఇద్దండి ఇప్పుడు నేను పోరాడుతూ ఉంటే న్యాయం కోసం నా అల్లుడు పైన నా కూతురు పైన కేసులు పెట్టి వేధిస్తున్నారు ఈ